వస్తాను వినోద్ గారు.
పాత్రికేయ మిత్రులారా, ఇప్పుడు మన బీఆర్ఎస్ రాష్ట్ర శాఖ కార్యనిర్వాహక అధ్యక్షులు పెద్దలు కేటీఆర్ గారు వచ్చారు. వారి పార్టీ తరఫున, వారి తరఫున మన మాజీ ముఖ్యమంత్రి గారు, మన ప్రీతమ నాయకులు, వారి తండ్రి గారు కేసీఆర్ గారి తరఫున నివాళులు అర్పించడానికి వచ్చారు. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మొత్తం వెంకటేష్ అన్న కొద్దిగా జరుగుమని రవాణా వెనక జరుగుమని ఆయన రావాలి కదా ముందుకు.
పెద్దలు
మీరు మధ్యలో
కొంచెం మీరు పెద్దలు కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా మాజీ జాతీయ ప్రధాన కార్యదర్శి గారు, విద్యార్థి ఉద్యమాల నుండి రాష్ట్ర స్థాయి నుండి తదనంతరం జాతీయ స్థాయిలో కమ్యూనిస్ట్ పార్టీకి ప్రధాన కార్యదర్శిగా ఎదిగిన ప్రజానాయకులు, ఎన్నో విప్లవ ఉద్యమాల్లో, ఎన్నో ప్రజా ఉద్యమాల్లో, ఎన్నో కార్మిక ఉద్యమాల్లో, తెలంగాణ ఉద్యమంలో తన వంతు పాత్ర పోషించి చిరస్మరణీయమైన ముద్ర వేసుకున్న మహనీయులు పెద్దలు సురవరం సుధాకర్ రెడ్డి గారి మరణం మా అందరినీ కూడా తీవ్రమైన ఆవేదనకు, తీవ్రమైన దిగ్భ్రాంతికి గురిచేసింది. వారు అంచెలంచెలుగా ఒక విద్యార్థి నాయకుడిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించి ఒక జాతీయ పార్టీకి జాతీయ స్థాయిలో ప్రధాన కార్యదర్శిగా 7 ఏళ్ల పాటు బాధ్యతలు నిర్వహించడం అంటే సామాన్యమైన విషయం కాదు. నిబద్ధతతో మొదటి నుండి ప్రజల పట్ల ఒక స్పష్టమైన ప్రజా సమస్యల పట్ల ఒక స్పష్టమైన అవగాహనతో అన్ని ప్రజా సమస్యల విషయంలో కూడా క్రియాశీలంగా వ్యవహరించిన సురవరం గారు మన మధ్య లేకపోవడం అనేది ప్రజా ఉద్యమాల్లో పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా తీరని లోటు. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన మాట మాట్లాడాల్సి వస్తే ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ముందుకు వచ్చి పెద్దలు ప్రణబ్ ముఖర్జీ గారి కమిటీ ఆనాడు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తే యూపీఏలో ముందుకు వచ్చి ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా మద్దతు తెలపడం, పార్లమెంట్ ఉభయ సభల్లో కూడా వారు మద్దతు ఇవ్వడం, మా వినోద్ గారు అదేవిధంగా మా గౌరవ పార్లమెంట్ సభ్యులందరూ ఆనాడు ప్రత్యేకంగా జాతీయ స్థాయిలో సురవరం సుధాకర్ రెడ్డి గారు కూడా ఆనాడు మాతో కలిసి నడిచిన వారు. ఆ రోజు జాతీయ స్థాయిలో వారితో పాటు కలిసి పనిచేసే ఒక అవకాశం కూడా మా పార్టీకి కలిగింది. వాళ్ళ పెద్దలు కేసీఆర్ గారు వారితో ఉన్న తన అనుభవాలను కూడా గుర్తు చేసుకుంటూ వారి తరపున అదేవిధంగా మా పార్టీ తరపున కూడా మరి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాకి, అట్లాగే ఈ రాష్ట్రంలోని ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, వారితో పాటు ముఖ్యంగా సురవరం గారి కుటుంబం, వారి శ్రీమతి విజయలక్ష్మి గారికి, వారి అబ్బాయి కపిల్ గారికి, అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా అభిమానులకి, కార్యకర్తలందరికీ కూడా మా పార్టీ తరపున, మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి తరపున హృదయపూర్వకమైన వినమ్రమైన నివాళులు అర్పిస్తూ, వారి లేని లోటు పూడ్చలేనిది. వారి కుటుంబానికి ఈ సందర్భంగా మనోధైర్యంతో, నిబ్బరంతో ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మా నివాళి.
నేను ఉంటా కొంచెం.
ఇటు సైడ్ రండి సార్, ఇటు సైడ్ రండి.
ముందుకే సార్, రోప్ ముందు పెట్టుకుంటారా?
రోప్ పైన పైన పైన.
అన్న ఎట్లా మళ్ళా?
లేదన్నా,
ఏం కాదన్నా, ఏం కాదు,
ఏడన్నా కింది పెడతాము, కింది పెడతాము.
ఎట్లా ఉంటా?
కిందికే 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 కిందికే
కింద కింద సార్. కింద కింద పెట్టు.
కిందికే అమ్మా, రోప్ కిందికే.
ఓపెన్ చేది.
ఏ దేవుడు అర్థం జరుగు. ఆ రోప్ అక్కడి నుంచి తీసుకురా, అక్కడి నుంచి తీసుకురా. సార్ రోప్ లోపలికి వేద్దాము, సార్ ముంగట అవుతుంది రోప్.
అది లాగితే కింద పడిపోతుంది సార్.
ఏం కాదన్నా, ఏమైతుంది? ఏడేమైతుంది?
ఇటు పెడితే ఏమవుతుంది సార్? కింద పెడతాం సార్, అది దానికంటే గట్టిగా గుంజరు, కింద పెడతారు కంప్లీట్ గా. ఏం బావు, కింద పెట్టి తొక్కేస్తాం మేము, రోప్ కింద తొక్కేస్తాం. మరి సార్ ముంగట ఎట్లుంటుంది సార్? సీఎం సార్ ముంగట
సార్ లోపల ఉన్నది పడిపోతుంది.
సార్ మీరు జరగండి ప్లీజ్, మీరు జరగండి, మీరు జరగండి సార్, మీరు జరగండి సార్.
ఏమండి పడిపోతుంది ఇది,
రోప్
ఇక్కడ పడిపోతాయి.
ఆడ పెట్టి తొక్కు, అక్కడ పెట్టుకోమా, అక్కడ పెట్టుకో, అక్కడ పెట్టుకో. దూరం ఉండు, దూరం ఉండు,
ఇవన్నీ తీసేపోయండి,
నువ్వు అటు వెళ్ళు. ఎందుకు ఇక్కడ ఉండు, ఇక్కడ ఉండు, ఇక్కడ ఉండు. కొంచెం వెనక లోపల ప్లీజ్ సార్, కొంచెం వెనక పోండి మీరు.
తీసేద్దామా?
మీరు అటు సైడ్
ఈడ వినపడదు.
సార్, మీరు వెనక పోండి, వెనక పోండి, లోపల పోండి. అక్కడ కవర్ ఎక్కడి నుంచి ఎవరు రావచ్చు చూడు.